హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఆదివారం అర్ధరాత్రి దొంగతనం జరిగింది. బాధితుడు ఫిరోజ్ తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని తన రెహాన్ వెల్డింగ్ వర్క్షాప్ను తన పనులు ముగించుకొని రోజులాగే ఆదివారం రాత్రి 10 గంటలకు క్లోజ్ చేసుకొని ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం వచ్చి చూసేసరికి వర్క్షాప్లో దొంగలు పడి 4 గ్రైండర్లు, 4 సీసీ కెమెరాలు, డిడిఆర్, వైఫై set, LT machine, ear phones, welding machine cable వైర్లు కనిపించలేదని బాధితుడు ఫిరోజ్ తెలిపాడు. దాంతో కంగుతిన్న బాధితుడు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు.
మాది జగిత్యాల జిల్లా మెట్పల్లిలో వెంపేట రోడ్డు వెల్డింగ్ షాప్ ఉంటుంది. మాది వెంపేట రోడ్ రాన్ వెల్డింగ్ వర్క్ షాపు. ఇందులో రాత్రి దొంగలు పడి మొత్తం సామాన్ అంతా ఇక్కడ ఎత్తుకుపోయారు. ఇక్కడ మొత్తం వైఫై సెట్, సెటప్ బాక్స్, మన డివిఆర్, కెమెరాలు, టోటల్గా మన గల్లలో మన క్యాష్ ఉండే 10 నుంచి 15,000 వరకు క్యాష్ ఉంటుంది. మన వెల్డింగ్ మషిన్స్, గ్రైండర్లు, దీనికి సంబంధించిన దాదాపు ఒక 50,000, ఒక 70,000 నుంచి 80,000 వరకు మన కాస్ట్ ఉంటుంది. ఈ రాత్రి 10 తర్వాత, 10 దాకా నేను ఇక్కడ నుండే, 10 తర్వాత జరిగిన విషయం నాకు తెలియదు. కెమెరాలు అంతా 4 కెమెరాలు తీసుకుపోయారు, డివిఆర్ తీసుకుపోయారు, వైఫై తీసుకుపోయారు. అలాగే మొత్తం పలగొట్టి ఇటు బయటకు వెళ్ళి మొత్తం బీరువా ఇప్పేసి మొత్తం టోటల్ రాత్రి జరిగింది. ఇది 10 తర్వాత జరిగింది. పొద్దుగాల వచ్చి చూసారు, తాళాలు అట్లనే ఉన్నాయి. గేట్ పై
ఎంత ఉంటుంది ఇప్పుడు మొత్తం సామాన్ ఖరీదు విలువ ఎంత ఉంటుంది?
దాదాపు 80,000 పైన ఉంటుంది. ఇది
ఈ సీసీ కెమెరాలు, ఈ గ్రైండర్ మిషన్లు, ఈ లెస్ మిషన్లు ఇవి.
80,000 వరకు పైన ఉంటుంది. ఇంకా నాకు తెలియని చాలా ఉన్నది. నేను ఇంకా ఇప్పటిదాకా చూసిన అయితే విషయాలు ఇవి. ఇంకా నేను చాలా వస్తువులు నాకు మైండ్లో లేదు. యాక్చువల్లీ నేను ఇప్పుడు తీసి షాప్ తీసి ఒక గంటన్నర అవుతుంది. దీనిలో మనము ఇంకా చెక్ చేస్తే ఇంకా చాలా వెళ్ళొచ్చు. నాకు నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన నేను, వాళ్ళు ఇంకా రాలేరు, వచ్చి చెక్ చేస్తా అన్నారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మరి? ఓకే, ఓకే,
మరి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినాక మరి వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారో తెలియదు. వాళ్ళకి వీలంత త్వరగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్.